హలో నమస్తే అండి, welcome to my channel Kalyan property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ ఇది మనకు ఒకటి ఈ ప్రాజెక్ట్ అండి, కనిపించే ప్రాజెక్టు కర్మన్ ఘాట్లో వస్తుందండి. జస్ట్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది ప్రాపర్టీ. ఈ ప్రాజెక్ట్లో మీకు ఒక మొత్తం 3 flats ఉన్నాయండి. మూడిట్లో ఒకటే వీడియోలో 2 కవర్ చేస్తాను. ఒకటి ఈస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్ ఉంది, అలాగే వెస్ట్ ఫేసింగ్ తర్వాత సెకండ్ ఫ్లోర్లో కూడా ఈస్ట్ ఉంది, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్. మొత్తం 3 flats అవైలబిలిటీ ఉన్నాయండి. 1550 SFT ఉన్నటువంటి ఈ flats ఏరియా కూడా చూడొచ్చు మీరు. ఇందులో మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నేను కంప్లీట్గా చూపిస్తానండి. సంబంధించిన వీడియో కూడా చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ ఎవ్రీథింగ్ కలుపుకొని 1,06,00,000 దాకా అవుతుందండి ఇది. దీని డీటెయిల్స్ కూడా మీకు మొత్తం చూపిస్తాను. నో GST అండి. సో మీకు నాతో కంటిన్యూగా అండి, మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము మిడిల్ ఆఫ్ the అపార్ట్మెంట్లో ఉన్నామండి. ఈ అపార్ట్మెంట్లో మీరు ఇప్పుడు చూసినట్టయితే ఇది లిఫ్ట్ అండి. 6 మెంబర్స్ పట్టే లిఫ్ట్ ఇది. అలాగే ఇటు పక్కకి ఆపోజిట్లో మెట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ భాగం కూడా మీరు చూడొచ్చు, ఇదంతా కూడా మీకు భాగం. అలాగే ఇక్కడి నుంచి మీకు కనిపిస్తుందండి రోడ్డు చూడొచ్చు. అది శంషాబాద్ వైపు పోయేటువంటి కర్మన్ ఘాట్ టు శంషాబాద్ పోయే రోడ్డు మీకు కనబడుతూ ఉంది. రోడ్డు అంత వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి రోడ్డుకి ఇది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు కంప్లీట్గా నా వీడియోలో కవర్ చేస్తాను. మీరు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే నాకు కాల్ చేయండి. మనం ఫస్ట్ ఫ్లోర్కి వీడియో చూడటానికి వెళ్దాం రండి. సో ఇప్పుడు మనం యాక్చువల్గా సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. సెకండ్ ఫ్లోర్లో ఇప్పుడు కనిపించేటువంటిది ఈ ఫ్లాట్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. దీన్ని మీకు క్లియర్గా లోపల వైపు అంతా చూపిస్తాను. రెడీ టు ఆక్యుపైలాగా మీకు రెడీగా ఉందండి. ఈ ఫ్లాట్ చూడొచ్చు, చాలా చక్కగా 1550 SFT fully of ventilation తోటి చాలా స్పేషియస్గా ఉన్నటువంటి ఫ్లాట్ని మీకు చూపిస్తున్నాను. ప్రధానంగా నా ప్రాపర్టీస్ అన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా అన్నీ ఉన్నట్టుగా చూపించడం జరుగుతుందండి. సో అది మీరు క్లారిటీగా చూపించిన తర్వాతనే అన్నీ మీకు నచ్చితేనే మీరు కొనొచ్చు. ఇది ఎల్ షేప్ హాల్ అని పొడుగు హాల్ వస్తుందండి. చూడొచ్చు. ఈ భాగంలో ఇక్కడ నుంచి మీరు ఇలా దీన్ని సపరేట్గా చేసేసుకోవచ్చు అండి. ఇట్లా ఈ భాగాన్ని నుంచి మీరు తీసుకుంటే సిట్అవుట్ కింద ఇట్లా మనం తీసుకొని ఇటు పక్కకి మీకు డైనింగ్ కూడా తీసేసుకోవచ్చు అండి. ఇలా డైనింగ్ సెక్షన్ కూడా సపరేట్ అయిపోతుంది. హాల్ అనేది చాలా అద్భుతంగా చాలా నీట్గా ఉన్నదండి. ఇటు పక్కకు చూసుకుంటే థర్డ్ బెడ్రూమ్ రావడం జరిగింది. ఇది థర్డ్ బెడ్రూమ్. 1550 SFT లో బడ్జెట్ అండి. అట్ మోస్ట్ 1 crore 6 lakhs అంటున్నారండి ఇంక్లూడింగ్. మీకు నచ్చితే మాట్లాడడానికి అవకాశం ఉంది. కొద్దిగంత లోన్ ఎలిజిబిలిటీ ఉన్న ప్రకారంగా మీరు లోన్ కూడా తీసుకోవచ్చు. మీరు ఇటు నుంచి చూస్తే ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, మీకు అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఉంటుంది సెకండ్ బెడ్రూమ్ కూడా.
మనకి ఇటు నుంచి రోడ్డు చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే ఇటువైపు నుంచి అంటే మీకు ఈ భాగం నుంచి ఇటు లెఫ్ట్ పోతే కర్మన్ ఘాట్ మీకు ఇందిరా నాగేంద్ర థియేటర్ కానీ అటు నుంచి కూడా మీకు చాలా దగ్గరగా రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి. తర్వాత ఇది ఇటు రోడ్ సైడ్ కూడా నార్త్ ఫేసింగ్ టోటల్ అపార్ట్మెంట్ అండి. రోడ్ సైడ్ కూడా బాల్కనీ రావడం జరిగింది. చక్కగా మీరు ఈవినింగ్ టైంలో బయట కూడా స్పెండ్ చేయడానికి వీలుగా ఒక బాల్కనీ రావడం జరిగిందండి. సో టోటల్గా మీకు బాల్కనీస్ అనేవి చాలా నీట్గా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇటు నుంచి మీరు వచ్చినట్టయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇటు చూడొచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్. క్లియర్గా చక్కగా మాస్టర్ బెడ్రూమ్ కూడా రావడం జరిగింది. ఇది కూడా మంచి స్పేషియస్గా ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్ కూడా. ఇటు నుంచి మీరు చూసినట్టయితే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇక్కడ వైపు దీనికి రావడం జరిగింది. చాలా స్పేషియస్గా మనకి ఎంత కావాలో అంత, మరీ పెద్దగా కాదు మరీ చిన్నగా కాకుండా వయా చక్కగా మీడియంగా బాగా కట్టారండి. ఒక రెప్యుటేషన్ ఉన్నటువంటి బిల్డర్ కట్టినటువంటి flats అండి ఇవి. మీకు చక్కగా ఉంటాయి. దానికి ఇటువైపు నుంచి చూసుకుంటే ఇది వంటి వాష్ ఏరియా వచ్చిందండి. ఇది కామన్ టాయిలెట్ రావడం జరిగిందండి. చూడొచ్చు, ఇది కామన్ టాయిలెట్. ఇక్కడ నుంచి మీరు ఇలా వచ్చినట్టయితే ఇప్పుడు ఇలా మీకు ఇటు వాష్ ఏరియా రావడం జరిగిందండి. ఇక్కడ నుంచి చూడొచ్చు, ఇదేనండి రోడ్డు, కనిపిస్తున్నదే రోడ్డు అండి. మీరు చూడొచ్చు, అక్కడి నుంచి కూడా ఒక రోడ్డు వచ్చి అని ఇక్కడికి ఆగిపోతుందండి. చూడొచ్చు, అది మెయిన్ రోడ్డు అదే కనిపిస్తుంది మీకు. అలాగే మీరు దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు మళ్ళీ మళ్ళీ ఇస్తుంటానండి. దాని గురించి పూర్తిగా మీరు తెలుసుకోవచ్చు. ప్రాపర్టీ వచ్చేసి 1550 SFT ఉన్నటువంటి ఇది రెండో ఫ్లోర్లో అవైలబిలిటీ ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా అవైలబిలిటీ ఉంది. రేట్ వచ్చి 1,06,00,000 ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్, GST అన్నీ కలుపుకొని, జనరేటర్, CCTV everything ఉన్నాయి. Total apartment north facing. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే, చూడాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోం. ప్రాపర్టీ కొంటే మటుకు 1% అనేది మాకు ఫైనల్ రేట్ మీద ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాది బాధ్యత. Thank you, thank you very much. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you.